Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా నా వీడియో చూసే వాళ్ళైతే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. అక్కడ చిన్న ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఇంకా అమ్మమ్మ అమ్మమ్మ తాతనైతే చూసి వస్తాం. ఇంకా మేము అక్కడికి వెళ్ళినాక మా అమ్మమ్మ తాతను మీకు కూడా చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. ఇంకా పిల్లలు వచ్చేసరికి అయితే రాకపోవచ్చు. ఇంకా పిల్లలకి అయితే మార్నింగ్ చెప్పాను, ఇంకా వచ్చేసరికి లేకపోతే మంచిగా బ్యాగ్స్ అన్నీ లోపల పెట్టి ఇంకా వాళ్ళని తినమని చెప్పేశాను. ఇంకా మీకు వెళ్ళేటప్పుడు అయితే వీడియో కంటిన్యూ చేస్తాం. ఇంకా ఊరికైతే బయలుదేరిపోయినాం. ఇంకా అమ్మ కూడా వస్తుందని అమ్మను పికప్ చేసుకొని అయితే వెళ్తున్నాం. వర్షానికి రోడ్లు మొత్తం ఖరాబ్ అయినాయి, వాటర్ వాటర్ అయినాయి కదా.
ఏ ఈ రోడ్డు మరీ ఇబ్బంది, ఎందుకంటే బాగా కోసుకుపోతుంది, రెండు సైడ్ల డౌన్ ఉన్నది. అసలు రానికి సేవల మండల్లో ఈ రోడ్ అంత ఇబ్బంది ఏ రోడ్ ఉండదు.
మనం ఈ రోడ్డు ఇట్లా అయింది అంటున్నాం కానీ అక్కడ విజయవాడ సైడ్ అసలు ఎంత ఘోరంగా అయింది ఇంకా పరిస్థితి.
ఓ వాళ్ళైతే చాలా నరకం అనుభవిస్తారు.
చిన్న చిన్న పిల్లలతోని ఫుడ్ లేక అబ్బా యూట్యూబ్ వీడియోస్ కానీ ఫోన్లలో మళ్ళీ టీవీలో న్యూస్లో చూసి అయితే పాపం అనిపిస్తుంది.
చాలా అంటే చాలా పాపం అనిపిస్తుంది. గంగమ్మ తల్లి శాంతించి వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి, వాళ్ళకు అన్ని విధాలు కూడా అందరు.
వరకు నీకు ఫోన్ చేసింది కుమారన్నా?
ఆవు కుమార్ బాబు ఫోన్ చేసిండు, వస్తాడంట పర్వేలకు.
ఆహా, అన్న ఒక్కడే వస్తుండా ఇంకా?
తెలియదు ఇక, ఆడికి పోతే తెలుస్తుంది ఇక.
అవునా సార్. ఇక్కడ ఇంకా మా అన్న వాళ్ళ ఊరికైతే వచ్చేసినాం. అంటే పర్వ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయే పోయే దారిలో అయితే ఈ ఊర్లకనే వెళ్తాము. ఇంకా అన్న కూడా వస్తుండు కాబట్టి అన్నని పికప్ చేసుకొని అయితే వెళ్తాము. ఇంకా ఆ కనిపించే బిల్డింగ్ అయితే మా అన్న వాళ్ళదే. ఇంకా అన్న అయితే బయటనే ఉండు అన్నాడు. ఇంకా అన్నని పికప్ చేసుకొని అయితే వెళ్ళాలి.
హాయ్ బావా.
బావా అయిపోతా సినిమా నడుస్తుందా?
ఫైన్. బాగున్నావా?
బాగున్నా బావ, వస్తున్నా బావ.
అందరు బాగురా?
అందరు బాగున్నారు బా. రావాలా బావ?
మామ అందరు ఏరి?
అందరు ఉన్నారు బావ ముంగట.
అందరు ఉన్నారా?
వస్తున్నా.
దా.
పోమ్మ, నేనైతే మరీ ఘోరంగా ఉన్నా.
వర్షాలు బాగా పడుతున్నాయి బావ. నిన్న బాగా మన శంకరపల్లిలో బాగా వర్షం పడ్డది.
బుజ్జి.
మీ సైడ్ వాళ్ళేదా బా?
మా సైడ్ కూడా పడుతున్నాయి బా బాగా.
నిన్న శంకరపల్లి మరీ భారీ వర్షం పడ్డది బా.
ఆహాహా.
ఉమ్, మీ ఏరియాలో తక్కువ పడ్డట్టున్నది.
జర తక్కువనే ఉన్నది బావ. మీ దగ్గర చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా బావ ఊరెళ్ళ.
ఉమ్, ఆ, అవును. మీరు మీరు మనవాది పోయారుగా బావ, ఆ- ఆ ఏరియా లేదా?
ఆ ఏరియాలో కూడా బాగానే ఉన్నాయి వర్షాలు.
ఆ, మీకు మరి పోయిన ఏరియాలో ఎట్లా పోయారు మరి కారు?
కారు పోయినాగానే చాలా బురద అంటే చాలా బురద ఉన్నది.
ఆ.
అమ్మమ్మ వాళ్ళ ఊర్లోకి అయితే వచ్చేసినాం. ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళ దగ్గరకు పోయి అమ్మమ్మ తాతనైతే పలకరించి తర్వాత ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. అమ్మమ్మ తాతకైతే వస్తున్నా అని ఫోన్ చేసిన, సరేరా అమ్మ ఇంట్లోనే ఉన్నాము అంటనైతే అన్నారు. అయితే ఇక అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇంకా అమ్మమ్మ తాతనైతే మీకు చూపిస్తా.
తీసుకుంటాము.
బాగున్నావా తాత?
బాగున్నమ్మా.
బాగున్నావా అమ్మమ్మ?
బాగుందమ్మా, మీరు బాగున్నారా?
బాగున్నాం. ఇప్పుడే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక మా అమ్మమ్మ మా తాతని చూపిస్తున్నా. తిన్నావా తాత?
తిన్నానమ్మా.
పోయి వచ్చినావా అమ్మమ్మ నువ్వు దావత్ కాడికి?
పోయి వచ్చినాం.
స్టార్ట్ కాలే కదా ఇంకా?
కాలేదు కాలేదు, ఇప్పుడు వెళ్ళిండ్రట పిల్లలు.
మేము స్టార్ట్ అయింది అనుకొని వచ్చినాయి, పిల్లల్ని ఇడిచిపెట్టి వచ్చిన.
పోతే పట వరకు అలా మీ అత్త లేదా?
ఉంది కానీ ఇక లేకపోతే ఏడుస్తారు. పోయి వచ్చినావా తాత నేను మొన్న హాస్పిటల్కి?
పోయొచ్చిందమ్మా.
ఉన్నాయా ట్యాబ్లెట్లు కూడా?
ఉన్నాయి. ఈయనే చూపించుకుంటే నేను ఆడ వెంకటపల్లి చూపించుకుంటే అది తక్కువ కాదు, ఏం కాదు. ఇక ఈయనే ఈయన మూడు నాలుగు దినాలకు
ఏడ ఊర్లో చూపించుకున్నావు?
ఆమె ఆమె చూసుకుంటాను. ఆమె తాతకు తెలుసో తెలియదు.
మా అమ్మమ్మకి వీడియోల గురించి తెలిసి ఇంట్రెస్ట్తో చూస్తుంది. మా తాతని చూడమని చెప్తుంది వీడియోలలో. మరి ఊర్లో చూపించుకున్నావా?
ఊళ్ళో చూపించుకుంటాడు.
ఇక అప్పుడప్పుడు ఊర్లో ఉన్నది.
ఊళ్ళో మంచిగా రెండు నెలలకు మూడు నెలలకు చూపించుకుంటాడు.
నువ్వు పోయినావా నిన్న మొన్న కూడా?
నే ఏంటి దవాఖానకా ఏం పోలేమమ్మ, మేమేం పోలే.
ఇక కరోనా తర్వాతనే వర్షం ఏది
కళ్ళు మొత్తం కనిపిస్తలేవా?
ఇది ఒకటి మాత్రం కనబడతలే.
ఒకటే ఒకటే.
నిన్న కూడా పోలేవు కదా నువ్వు డిన్నర్కి?
పోలే.
నువ్వు ఒక్కదాని పోయినావా అమ్మమ్మ?
నేను ఒకదాన్నే పోయినా. మంచిగా తాత వాన పడుతున్నది ఇక.
అవును, రోజు పడుతుంది వాన.
రోజు పడుతున్నది ఇక.
ఇవాళనే ఇంకా లేదు బాగా.
పోలేదు, ఇంటికాడనే ఉంటా అంటే ఉన్నాడు. మేము పోయినాం.
ఫంక్షన్ దగ్గరకు అయితే వచ్చేసినాం. మా పెద్దమ్మ వాళ్ళు, ఇంకా అత్తమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, మా మరదళ్ళు అయితే అందరం ఒకే దగ్గర కూర్చొని అయితే ముచ్చట్లు ఆడుకుంటూ ఉన్నాం. అందరం ఇంకా అప్పుడప్పుడు ఫంక్షన్స్కి మాత్రమే కలుస్తాం కాబట్టి అందరం కొద్దిసేపు అయితే కూర్చొని ముచ్చట్లు ఆడుకున్నాం. ఇంకా ఫుల్ నవ్వుకుంటూ ఉన్నాం. ఇంకా తొందరగా వెళ్ళిపోతాం అంటే మా అత్తమ్మ వాళ్ళు ఎప్పుడు వచ్చినా మీరు తొందర తొందరనే వెళ్తాం వెళ్తాం అని అంటారు. ఇంకా కొద్దిసేపు ఉండొచ్చు కదా, టైంకి వస్తారు అప్పుడే వెళ్ళిపోతారు అని అంటారు. ఇక్కడ వీళ్ళైతే మా మరదళ్ళు, ఇంకా వాళ్ళతో కూడా కొద్దిసేపు టైం పాస్ చేస్తూ అయితే ఉన్నాం. తర్వాత ఇంకా తినడానికి అయితే వెళ్ళినాం. ఇంకా అక్కడ తినేసి ఇంకా వెళ్ళిపోయినాం.
ఇక్కడ మా అత్తమ్మ మాకు శారీస్ పెడుతుంది ఫంక్షన్కి వచ్చినప్పుడు అయితే. ఇంకా ఇక్కడ అత్తమ్మ వాళ్ళు అయితే కామెడీ చేసుకుంటా, ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే అందరూ కాలు మొక్కుతారు. ఇంకా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మా అత్తమ్మ వాళ్ళు, మాతో కూడా చాలా ఫ్రీగా ఉంటారు. వచ్చినామంటే ఫుల్ కామెడీ, ఇంకా అందరం కలిస్తే అయితే ఫుల్ కామెడీ నవ్వుకుంటాం. చాలా ఉంటే ఉన్న కొద్దిసేపు అయినా కానీ ఫుల్ హ్యాపీగా సంతోషంగా ఉంటాం. నా వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా వీడియో చూసిన వాళ్ళందరికైతే చాలా thank you. Bye bye.